పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. దేవాలయములో దేవుని యొక్క ప్రత్యక్షత మిగిలిన వారందరికీ దొరికినట్లుగా అనుమతించబడింది. ఎవడును ఎన్నడును ఎప్పుడును దేవుని చూడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ దేవుణ్ణి సమస్తమైన దూతలకును మానవులకును విశ్వాసులకును సాక్షాత్కరింపబోతున్నటువంటి దానికి ఇది సాక్షార్థంగా కనబడుతోంది. అప్పుడు భూమి మీద మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపం, వడగండ్లు వచ్చాయి. పరలోకంలో జరుగుతున్న సంభవానికి భూమి మీద వాటి యొక్క రియాక్షన్ కనపడుతోంది. సహోదరుడా, సహోదరి, 11వ అధ్యాయాన్ని మనం ముగించుకోగలుగుతూ ఉన్నాము. ఇక 12వ అధ్యాయంలోనికి వెళితే పరలోకమందు ఒక గొప్ప సూచన కనిపించింది. అదేమిటంటే సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల కింద ఉన్న చంద్రుడు, శిరస్సు మీద 12 నక్షత్రాలు కిరీటం ఉన్నవి. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు నొప్పులు పడుచు కేకలు వేయుచున్నది. అంతట పరలోకమందు ఇంకొక సూచన కనపడెను. ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలు 10 కొమ్మలు ఉండెను. దాని తలల మీద 7 కిరీటాలున్నవి. దాని త్రోక ఆకాశ నక్షత్రాల్లో మూడో భాగాన్ని ఈడ్చి భూమి మీద పడేసింది. కననై ఉన్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలబడి ఉన్నది. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకు సింహాసనం యొద్దకు కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినాలు ఆమెను పోషించాలని స్థలం సిద్ధం చేశాడు. Second 42 months, second 3.5 years of the tribulation period. అక్కడికి మనం 11వ అధ్యాయం ఎండింగ్కి వచ్చేటప్పటికే 3.5 సంవత్సరాలు గతించిపోయిన అనుభవం నుండి 12వ అధ్యాయం ప్రారంభంలో మనం చూస్తున్నప్పుడు ఇజ్రాయేలు ఒక గర్భిణిగా ప్రసవ వేదన పడుచు బహుశ్రమలను అనుభవిస్తున్నట్లుగా మనకు కనిపిస్తోంది. సంఘము సంఘము ఉత్పత్తిని గూర్చినటువంటి విషయాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ స్త్రీ అరణ్యములోనికి పారిపోయినట్లుగా ఉన్నది. ఇజ్రాయేలు ఇక్కడ స్త్రీగా మనకు వర్ణించబడుతోంది. అంతట పరలోకమందు యుద్ధం జరిగింది. మిఖాయేలు అతని దూతలు ఘటసర్పంతో యుద్ధం చేయాలని ఉండగా ఆ ఘటసర్పము దాని దూతలు యుద్ధం చేశారు గాని గెలవలేకపోయారు. పరలోకములో వారికి ఇక స్థలము లేదు. సర్వలోకాన్ని మోసపుచ్చు అపవాది సాతాను పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పం పడద్రోయబడింది. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. ఈ సంభవాలు ఏ ఏ సమయాల్లో ఎప్పుడు ఎక్కడ ఎట్లా జరుగుతున్నాయి అనేది తెలియదు. కానీ ఇది ఖచ్చితంగా ప్రకటన గ్రంథంలో చెప్పినది జరిగి తీరుతుంది. అపవాది దాని యొక్క దూతలు పడద్రోయబడినటువంటిది దేవదూతల యొక్క పాపము సందర్భంగా జరిగినట్లుగా మనకు చరిత్ర తెలియచేస్తోంది. మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడని అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక రక్షణ, శక్తి, రాజ్యం మన దేవుని అయ్యాయి. ఇప్పుడు అధికారం యేసుక్రీస్తుదయ్యింది. యేసుక్రీస్తు యొక్క రాజ్యము ఉనికిలోనికి వస్తున్నట్లుగా, క్రీస్తు రాజ్యాధికారం పొందుతున్నట్లుగా కనిపిస్తోంది. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వాడిని జయించి ఉన్నారు గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. 3.5 సంవత్సరాల్లో ఇజ్రాయేలు జనాంగము తమ ప్రాణాలను ప్రేమించలేదు, ప్రభువునే ప్రేమించారు. అందుచేత పరలోక నివాసులారా ఉత్సహించండి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహుక్రోధము గలవాడే మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పండి. అదే పేతురు కూడా చెప్పాడు, తనకున్న సమయము కొంచెమని అపవాది ఎరిగిన వాడే ఎవరిని మృంగుదునా గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు అన్నాడు. ఆ ఘటసర్పము అపవాది భూమి మీద త్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కని స్త్రీని హింసించెను. మగ శిశువును కనినటువంటి స్త్రీని హింసించెను ఇజ్రాయేలు. మగ శిశువు క్రీస్తు. క్రీస్తు ఏ వంశములో నుండి ఉద్భవించాడు? యూదుల యొక్క వంశం నుండి ఉద్భవించాడు. కనుక ఇశ్రాయేలు జనాంగాన్ని ఈ యొక్క ఘటసర్పము హింసించినట్లుగా మనం చూస్తాం. ప్రకటన 24లో యేసుక్రీస్తు ప్రభు యూదులు పొందబోయేటువంటి మహాశ్రమలను గూర్చి, ఆ సందర్భంలో వాళ్ళు ప్రవర్తించవలసిన తీరును గూర్చి ఆయన రాశాడు. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటుకి ఎగిరినట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు ఆమెకు రెండు ఇయ్యబడెను. అచ్చట సర్పముఖములు చూడకుండా ఆమె 3.5 సంవత్సరములు అనగా కాలము కాలములు అర్ధ సంవత్సరము పోషించబడుతుంది. Israel second 3.5 years of tribulation పోషించబడేటట్లుగా ప్రభు భద్రం చేశాడు. అలా భద్రం చేయకబడకపోతే ఇజ్రాయేలీయులు బ్రతకరు.
కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకుని పోవలనని ఆ సర్పము తన నోట నుండి నీళ్ల నది ప్రవాహముగా ఆమె వెనుక వెళ్ళగక్కెను గాని భూమి స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి ఆ ఘట సర్పమును తన నోట నుండి కక్కిన ప్రవాహమును మింగివేసెను. అందుచేత ఆ ఘట సర్పం ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చు వారిని ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధం చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. ఇజ్రాయేలుతో యుద్ధం చేయటానికి ప్రభువు గురించి సాక్ష్యమిస్తున్నందున ఇజ్రాయేలుతో యుద్ధం చేయటానికి లోకరాజ్యములన్నీ కూడా ఏకమై నిలుస్తున్న దృశ్యాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు. 13వ అధ్యాయం రేపటి వాక్య ధ్యానములో ధ్యానము చేద్దాము. ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు కలిగినది. మొదటి అధ్యాయంలో ప్రత్యక్షత యోహానుకు యేసయ్య ఇచ్చింది. 2-3 అధ్యాయాల్లో 7 సంఘాలకు ప్రభువు తన లేఖలను పంపించాడు. 4వ అధ్యాయంలో సంఘమెత్తబడి పరలోకానికి వెళ్ళిపోయింది. భూమి మీద అంత్యక్రీస్తు పాలన 7 సంవత్సరాలు ప్రారంభమైంది. 4వ అధ్యాయం ప్రారంభ వచనాలు. 7 ఏండ్లు 2 భాగాలు, 3.5 3.5 సంవత్సరాలు. మొదటి 3.5 సంవత్సరాలు శాంతి పేరిట క్రీస్తు విరోధి ఇజ్రాయేలీలతో ఒప్పందం చేసుకుంటాడు, దాన్ని భంగపరుస్తాడు. రెండవ 3.5 సంవత్సరాలు ఇజ్రాయేలు ఈ అబద్ధ క్రీస్తును తెలుసుకుని నిజ క్రీస్తును వెంబడించటానికి ప్రణాళిక చేసుకుంటారు. అబద్ధ క్రీస్తు అనేది వారు అర్థం చేసుకున్నప్పటికీ 42 మాసాలు, 3.5 years complete అయిపోతుంది. అక్కడ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో ప్రసవ వేదన పడుతున్నటువంటి స్త్రీగా ఇజ్రాయేల్ దేశం వర్ణించబడుతోంది. చివరి 42 మాసాలు 1262 దినాలు ఇజ్రాయేలు సమాజము బహు కష్టాలు అనుభవిస్తారు. 1,44,000 మంది యూదులు హతసాక్షులుగా అన్ని గోత్రాల నుండి వస్తారు.
ఆ నేపథ్యంలో ఇజ్రాయేలు విస్తృతమైన శ్రమానుభవాన్ని ఎదుర్కొంటుంది. సెకండ్, థర్డ్ 3.5 ఇయర్స్లో చాలా భయంకరమైన పరిస్థితులు కనిపిస్తుంది. ఫస్ట్ 3.5 ఇయర్స్లో 7 ముద్రలు 7 బోరలు ముగుస్తాయి. ఆ తరువాత 7 ప్రత్యేక విశేషతలు చెప్పాడు యోహాను. ఆ 7 విశేషతలు 7 పాత్రలకు ముందు వివరించబడటం 12, 13 అధ్యాయాలలో ఆ 7 విశేషాలు మనకు తెలియపరచబడటం జరుగుతుంది. సూర్యుని ధరించుకున్న స్త్రీ 1, ఘట సర్పము 2, యుద్ధము జరగటం 3, శిశువు 4, పరలోకంలో సంభవించినటువంటి పరిస్థితులు 5, 10 కొమ్ములు 7 తలలు గల క్రూరమృగం 6, మరొక క్రూరమృగం గొర్రెపిల్ల వంటి 2 కొమ్ములు కలిగి ఘటసర్పములు మాట్లాడింది అది 7. ఈ సంభవాలన్నీ కూడాను 12, 13 అధ్యాయాల్లో చెప్పుకుంటూ వచ్చాడు పక్షిరాజు. 12, 13 అధ్యాయాల్లో 7 ప్రత్యేకమైన విశేషాలు మాట్లాడాడు. వీటి వర్ణన తరువాత 7 ప్రత్యేకమైన పాత్రలు, బౌల్స్ కృమ్మరించబడతాయి. అది దేవుని మహా ఉగ్రత కృమ్మరింపుకు సూచన. ఆ 7 పాత్రలు కృమ్మరించబడటంతో దేవుని మహా ఉగ్రత సంపూర్ణమవుతుంది. ఎప్పుడైతే సంపూర్ణమవుతుందో ప్రభువు రాకడ ఆకాశ మధ్యమం నుండి భూమి మీదకి వస్తుంది. అక్కడ ప్రభువునకు వ్యతిరేకమైన వాటన్నింటినీ ఆయన జయిస్తాడు. లోకరాజ్యములన్నీ యేసుక్రీస్తు యొక్క రాజరికానికి రాజ్యస్థాపనకు ఒప్పుకుంటారు. యెరూషలేమును యేసుక్రీస్తు ప్రధాన కేంద్రంగా చేసుకుని 1000 సంవత్సరాలు పరిపాలిస్తారు. అలా పరిపాలించడానికి కాను 1000 సంవత్సరాలు అపవాదిని పాతాళంలో బంధించేస్తాడు. 1000 ఏళ్ళు శాంతి రాజ్యము, నీతి రాజ్యము, క్రీస్తు రాజ్యము జరుగుతుంది.
ఇశ్రాయేలీయులకు చేయబడిన ప్రతి వాగ్దానం ఆ 1000 సంవత్సరాల నిడివిలో పూర్తి చేయబడుతుంది. 1000 ఏండ్లు పూర్తి అవగానే కొద్దిసేపు కొంతకాలం మరలా తిరిగి పాతాళం నుండి అపవాది వదిలిపెట్టబడతాడు భూమి మీద. భూమి మీద 1000 ఏళ్ల పాలనలో అసంతృప్తితో ఉన్నటువంటి పాపులైనటువంటి రాజులు మనుష్యులు ఏకమైపోతారు. ప్రభువుతో యుద్ధం చేస్తారు, ప్రభువు వారిని ఓడించేస్తాడు. గ్రంథాలు విప్పబడతాయి, తీర్పు జరుగుతుంది. మృతులు లేపబడతారు, తీర్పు జరుగుతుంది. ప్రభువు రక్షించబడిన వారిని ఒకవైపునకు, పాపులైన వారిని మరొక వైపునకు గొర్రెలు మేకలు వాళ్ళు వేరు చేస్తాడు. గొర్రెలైనటువంటి విశ్వాసులను నూతన ఆకాశం నూతన భూమి మీదకి పంపుతాడు. మేకల వలె ఉన్న అవిశ్వాసులను అగ్నిగుండానికి అపవాదితోనూ అబద్ధ ప్రవక్తతోనూ క్రూర మృగంతోనూ ఆ సాతాను త్రయంతో కలిపి అతని దూతలతో కూడా శాశ్వతంగా శిక్ష పొందినట్లుగా అగ్నిగుండానికి తరలించేస్తాడు. ఆ తదుపరి ఆకాశము భూమి మిక్కుటమైన వేండ్రంతో లయమైపోతాయి. నూతన ఆకాశం నూతన భూమి, యెరూషలేము పరలోకం నుండి దిగి రావటం ప్రస్ఫుటంగా 21వ అధ్యాయంలో కనిపిస్తాను. నూతన భూమి మీద జీవవృక్ష ఫలాలు భుజిస్తారు విశ్వాసులు. యేసుక్రీస్తే దేవుడిగా వారి మధ్యన ఉండబోతున్నాడు. అక్కడ సూర్యుడు లేడు, సముద్రము లేదు. క్రీస్తే వారికి నీతి సూర్యుడిగా వెలుగుగా ఉండబోతున్నాడు. అదొక ప్రత్యేకమైనటువంటి రాజ్యం. అబ్రహాము ఎదురు చూచినటువంటిది ఆ రాజ్యమే. దేవుని పిల్లలు అక్కడకు చేర్చబడతారు. అచ్చట శాశ్వతంగా యేసుక్రీస్తు అను దేవునితో వారుంటారు. దేవుడు తన యొక్క రాజ్యముతో అక్కడికి దిగొస్తాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. క్రీస్తు నందే దేవుని ప్రత్యక్షత, అంతకు మించి మరొకటి లేదు. బైబిల్ని తెలుసుకున్న వారు చాలా కొద్ది మంది ఉన్నారు. బైబిల్ని గూర్చి తెలుసుకున్న వారు అత్యధికంగా ఉన్నారు. గూర్చి తెలుసుకున్నట్టు వేరు, బైబిల్ని తెలుసుకోవటం వేరు. దేవుని గూర్చి సమాచారం ఉండవచ్చును, కానీ దేవుని గూర్చిన అనుభవం ఎంతమందికి ఉన్నది వాళ్ళ, ఇది ప్రధానంగా ఆలోచించాల్సింది. ప్రకటన గ్రంథం రివ్యూ మళ్ళా నేను సూక్ష్మంగా మరొకసారి చెప్పటానికి కారణం 13 దినముల విరామం. ఇక 12వ అధ్యాయంలో మీరు చూస్తే మొదటి 6 వచనాల్లో ఒక స్త్రీ కనిపిస్తోంది పరలోకమందు గొప్ప సూచన. పరలోకంలో కనిపించింది సూచన. సూచన it's not reality, it is allegorical. అది ఒక సంభవం యొక్క నిజ అర్థాన్ని తెలియజేసేటువంటిది. సూచన ఎగ్జాంపులరీ, వాస్తవం కాదు. వాస్తవం జలప్రళయం, సూచన వర్షధనస్సు. కనుక వర్షధనస్సు అనే సూచన జలప్రళయం గురించి మాట్లాడుతుంది. ఇక్కడ కనిపిస్తున్న స్త్రీ యొక్క దర్శన సూచన భూమి మీద ఉన్నటువంటి ఇజ్రాయేలును జ్ఞాపకం చేస్తుంది. చెప్పాను కదా, మొదటి 3.5 సంవత్సరాలు గతించినప్పుడు క్రీస్తు విరోధి తన యొక్క సింహాసనాన్ని హెచ్చించుకొని తననే ఆరాధించమనేటువంటి ఒక నూతనమైనటువంటి డిగ్రీ తెస్తాడు. అతడే స్వయంగా దేవాలయంలో కూర్చునే, పరిశుద్ధ స్థలంలో కూర్చునే యత్నం చేస్తాడు. అక్కడ యూదుల కన్నులు తెరవబడతాయి. ఆ చివరి 3.5 సంవత్సరాలు విపరీతమైనటువంటి శ్రమానుభవాలకు వాళ్ళు వెళతారు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కాలాంతమునకు సూచనలు చెప్పినప్పుడు యేసుక్రీస్తు అన్నారు, మీకు శ్రమ రాబోతోంది, దానిని కొద్దిగా చేయబడకపోతే నరులు సహించలేరు. ఆ దినం సంభవించినప్పుడు మీరు కొండల మీద ఉన్నవారు కొండల మీదకే పారిపోండి, కిందకి రావద్దు. అది చలికాలం సంభవించకుండా ఉండటం గర్భిణీ స్త్రీలకు చాలా మంచిదన్నాడు. They have to run away from the place of Israel. వారి స్వస్థానాలను విడిచి వారు అరణ్యాలలోనికి పారిపోతారు. ఏదైతే మత్తయి సువార్తలో ప్రభువు వారు చివరి దినాన జరిగే సంభవం చెప్పారో ఆ సూచనే యోహానుకు మరొకసారి పరలోకం నుండి ప్రభువు చూపిస్తున్నారు. సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడు, శిరస్సు మీద 12 నక్షత్రాలు కిరీటాలున్నాయి. ఇది ప్రత్యేకంగా ఇశ్రాయేలు 12 గోత్రాలను సూచిస్తున్నది. ఆమె గర్భిణీ అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచూ ఉండెను. అంతట పరలోకంలో మరొక సూచన కనపడింది.
ఎప్పుడు అంతటా ఆ గర్భిణీ ప్రసవ వేదన పడుతూ నొప్పులు పడుతున్నప్పుడు, అంటే నొప్పులు పడటం, ప్రసవ వేదన పడటం అనేది రక్షణను సూచిస్తున్న మాట. పౌలు తిమోతికి రాస్తూ శిశు ప్రసూతి వలన స్త్రీ రక్షించబడుతుంది అన్నప్పుడు రక్షణను గూర్చి తెలియజేస్తూ రక్షించబడేవాడు గూర్చి తన అనుభవాన్ని పౌలు చెప్పాడు. మీలో తిరిగి క్రీస్తు సారూప్యం ఏర్పడే వరకు నాలో ప్రసవ వేదన కలుగుతోంది అంటాడు. రాజైన అగ్రిప్ప పౌలుతో మాట్లాడుతున్నప్పుడు ఇంతమంది జనాంగాన్ని కంటానికి ఒక దినపు ప్రసవ వేదన సరిపోతుందా పౌలా అని అడుగుతాడు. కనుక ప్రసవ వేదన అనేటువంటిది రక్షణార్థం వర్ణించబడినటువంటి మాట. ఆ స్త్రీ ప్రసవ వేదన పడుతోంది. దేవుడు ఆమెకిచ్చిన కృపాకాలాన్ని ఆమె వ్యర్థం చేసుకుంది. ఇజ్రాయేలు దేశం కృపాకాలం యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ ఆకాశ మధ్యమానికి వచ్చినప్పుడు ముగిసిపోతుంది. ఆ కారణం చేత వారికి ఇక కృపచేత రక్షణ పొందే అవకాశం దొరకటం లేదు. ఉచితంగా రక్షణ పొందే భాగ్యం దొరకలేదు. అందుకే ఇశ్రాయేలు ప్రసవ వేదన పడుతోంది. తన రక్షణ కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇజ్రాయేలు జనాంగానికి. వాళ్ళు ఎంత మొండివారంటే అబ్రహాము వంటి వారు. అబ్రహాము తన కుమారుణ్ణి దేవుడు ఇమ్మన్నప్పుడు ఆలోచించకుండా కత్తెత్తాడు. అట్లాంటి ప్రజలు వారు. విధేయత చూపటంలో ప్రాణత్యాగాలు చేసేటువంటి స్థాయి వారిది. అందుకే వారు ప్రసవ వేదన పడుతున్నారు. వారు మెస్సియా ఎవరో తెలుసుకున్న తరువాత మెస్సియా కొరకు తమ ప్రాణాలు ఇవ్వటానికి ఎదురుకొస్తున్నారు. అదే ప్రసవ వేదన. ఇజ్రాయేలు గృహాన్ని విడిచి పారిపోయి తప్పించుకొని తిరుగాడుతున్న దినాల్లో 666 అనేటువంటి ఒక ముద్ర అపవాది భూమిని పరిపాలిస్తున్న క్రీస్తు విరోధి ప్రవేశపెడతాడు. ఆ ముద్ర నొసటి మీద, కుడి చేతి మీద ఎవరు వేయించుకుంటే వారికే రేషన్, వారికే మెడిసిన్, వారికే ప్రొవిజన్. లేని వారిని చంపేస్తారు. అట్లాంటి పరిస్థితుల మధ్య వారు ఆ ముద్ర వేయించుకొనక పోయిన కారణం చేత వారు చాలా బాధ పెట్టబడతారు. ఆ బాధలు అనుభవించటానికి వాళ్ళు ఒప్పుకుంటారు. అదే ప్రసవ వేదన, అదే ప్రసవ వేదన. ఆ సమయంలో మరొక సూచన, ఇదిగో ఎర్రని మహాఘట సర్పం. అర్థమవుతుందా? ఎర్రని మహాఘట సర్పం, రక్త పిశాచి అయిన అపవాది, 7 తలలు 10 కొమ్ములు, 7 తలలు 10 కొమ్ములు, 10 కొమ్ములు 10 రాజ్యాలు.
7 తలలు దాని యొక్క బలమైన జ్ఞానంతో కిరీటాలు కలిగి అది దాని తోక ఆకాశ నక్షత్రం మూడో భాగం ఈడ్చి భూమి మీద పనేసి ఆ స్త్రీ కననయ్యున్న ఆ శిశువును మింగాలని ఎవరైతే క్రీస్తు కొరకు ప్రాణాలు పెట్టైనా రక్షించబడాలని యత్నం చేస్తున్నారో వాళ్ళను చంపి అయినా రక్షణ పొందకుండా చూడాలని యత్నం చేయటానికి ఆ స్త్రీ ఎదుటగానే ఆ ఘట సర్పం నిలబడింది అంటాడు. అంటే ప్రపంచవ్యాప్తంగా యూదులు చెదిరి పారిపోతున్నప్పుడు వారిని ఎక్కడున్నప్పటికీ పట్టుకుని చంపి రక్షణ పొందకుండా చేయటానికి ఆ ఘట సర్పము అపవాది, క్రీస్తు విరోధి, సాతాను యొక్క త్రిత్వం ప్రయత్నం చేస్తాంది. ఆ ఘట సర్పం సమస్త జనములను ఇనప దండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆ స్త్రీ ఇజ్రాయేలు కనగా ఆ శిశువు దేవుని యొద్దకు సింహాసనం కొనుపోబడెను. ఆ స్త్రీ అరణ్యానికి పారిపోయింది. అంత వేదనలో కూడా ఒక మగ శిశువును గంది అన్నాడు. అంత వేదనలో కూడా ఆ ఒక మగ శిశువుగా జన్మించినటువంటి, అనగా రక్షణ పొందిన వారిని పరలోకానికి కొనిపోబడింది. సింహాసనం దగ్గరకు వాళ్ళు చేర్చబడ్డారు. 14వ అధ్యాయంలో 144,000 మంది పరిశుద్ధులు ప్రభువు యొక్క సింహాసనం దగ్గరికి సంఘంతో పాటుగా చేరి వారు స్తుతిగానాలు చేస్తున్నటువంటి ప్రత్యేక దృశ్యాన్ని అక్కడ మనం చూస్తాం. కనుక వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. అక్కడ వారికి చోటు దొరికింది. ఆ అరణ్యంలో ఆ స్త్రీ కనినటువంటి ఆ బిడ్డ రక్షణ పొందిన సమూహంగా చెప్పబడుతోంది. ఆ స్త్రీ అరణ్యానికి పారిపోయింది అన్నప్పుడు ఇజ్రాయేల్ అది. అచ్చట వారు 1260 దినాలు పోషించబడాలి అని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచాడు. How gracious God is. నేను 20 ప్రసంగాల్లో ఈ బైబిల్ ముగించాలి కాలక్రమంలో. ఇంకా ఎక్కువ చెప్పాలనుంది నాకు. దేవుడు ఎంత గొప్పవాడు. స్థలం సిద్ధపరిచాడట ఇశ్రాయేలు విశ్రాంతి కొరకు. కృపాకాలంలో యేసుక్రీస్తుని అంగీకరించడానికి నీవు అంగీకరించకపోతే నీ జీవితం మిజరబుల్ అయిపోతుంది. 7వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. 13వ అధ్యాయం 18వ వచనం వరకు చదువుకుంటాం ఈ దినాన.
7వ వచనం. ఈ 7వ వచనం ప్రారంభించే ముందు 7 బూరలు, 7 పాత్రలు, ఈ రెండింటి మధ్య 7 ప్రత్యేక విశేషాలు చెప్పబడ్డాయని మీకు నిన్న నేను జ్ఞాపకం చేశాను. అందులో రెండవది మిఖాయేలు మరియు ఘటసర్పం. ఈ రెండు 7వ అధ్యాయం నుండి మనం చూస్తాం. అంతటా పరలోకములో గొప్ప యుద్ధం జరిగింది. మిఖాయేలు అతని దూతలు ఘటసర్పంతో యుద్ధం చేయాలని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధం చేశారు కానీ గెలవలేకపోయారు. ఏం చెప్పాలనుకుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఆదాము పాపం చేసినప్పుడు భూమి మీద అధికారం అపవాది వశమైపోయింది. ఆ క్షణం నుండి ఇదిగో ఇప్పుడు మనం చదివిన ఈ మాటల సమయం భూమి మీద 7 ఏండ్ల మహాశ్రమల కాలంలో రెండవ అర్ధ భాగంలో పరలోకంలో జరిగినటువంటి యుద్ధం భూమి మీద యేసుక్రీస్తు రాజ్యం చేపట్టడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పరుస్తోంది అనేది మనం అర్థం చేసుకోవాలి. మిఖాయేలు సైన్యాలకు నాయకుడిగా ఉన్నాడు. గాబ్రియేలు వార్తాహరుడుగా ఉన్నాడు. లూసిఫరు ఆరాధన నాయకుడిగా ఉండేవాడు. లూసిఫర్ పాపం చేసి పడద్రోయబడ్డాడు. దేవదూతలు పరలోకంలో ప్రభువుతో ఉన్నటువంటి వారు మిఖాయేలు నాయకత్వంలో దేవుని సేనలుగా పనిచేశారు. మిఖాయేలును గూర్చి బైబిల్లో దానియేలు గ్రంథంలో దానియేలు ప్రార్థిస్తున్నప్పుడు ఆకాశ మండలములో ఉన్నటువంటి వాయుమండల అధిపతి ప్రార్థన యొక్క జవాబు నిలుపుదల చేసినప్పుడు మిఖాయేలు వచ్చి ఆ దూతను తిరిగి పంపి దానియేలు దేవుని యొక్క దర్శనం పొందేట్టు చేశాడు. దానియేలు గ్రంథంలో దానియేలు చూచినటువంటి దర్శనాలు ఏవైతే మూయబడి ఉన్నవో వాటిని తెరవబడినవిగా ప్రకటన గ్రంథంలో ప్రకటిస్తున్నాడు. ఆ మిఖాయేలు మోషే మరణించినప్పుడు అపవాదిని ఎదిరించి మోషే శరీరాన్ని గురించి అతనితో ప్రభుపక్షంగా తర్కించిన వాడుగా యూదా పత్రికలో మనకు స్పష్టంగా కనిపిస్తోంది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.